తిరుమల నేతికి సంబంధించి కల్తీ జరిగిందని చెప్పడానికి ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఒకే ఒక ఆధారం ఇప్పటి వరకు ఆ ఎన్డీడీబీ రిపోర్ట్ మాత్రమే. బట్ ఇప్పుడు ప్రభుత్వానికి కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ చేసినటువంటి ఇన్వెస్టిగేషన్లో ఏఆర్ డైరీకి సంబంధించి కొన్ని నిజాలు బయటపడ్డాయి. యాక్చువల్గా తిరుమలకి AR dairy 10 లక్షల కేజీల నేతిని 320 రూపాయలకి పలు దఫాలుగా సరఫరా చేయాల్సి ఉంది. కానీ కమర్షియల్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే AR dairy అనేది నెయ్యిని ప్రొడ్యూస్ చేయట్లేదు. అసలు 10 లక్షల కేజీల నెయ్యిని ప్రొడ్యూస్ చేసే అంత కెపాసిటీ ఆ ఏఆర్ డైరీకి లేదు అని చెప్పి వాళ్ళ ఇన్వెస్టిగేషన్లో తేలింది. అంటే మీరు ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఏఆర్ డైరీకి 10 లక్షల కేజీల నెయ్యిని సరఫరా చేసే అంత కెపాసిటీ లేనప్పటికీ ఆ టెండర్ ఆ కంపెనీకి ఎలా దక్కింది? ఇక్కడే మీకు ఇంకో డౌట్ కూడా వచ్చి ఉండొచ్చు, అసలు AR dairy అనేది నెయ్యే సరఫరా చేయట్లేదు అని చెప్తున్నావు కదా నువ్వు, మరి గతంలో వచ్చినటువంటి ట్యాంకర్లు ఎక్కడి నుంచి వచ్చాయని చెప్పి మీకు ఒక డౌట్ వచ్చి ఉండొచ్చు. యాక్చువల్గా AR dairy నెయ్యిని ఎక్కడ కొనుగోలు చేస్తుందంటే Vaishnavi dairy అనే ఇంకో ప్రైవేట్ సంస్థ దగ్గర నెయ్యి కొని ఆ నెయ్యిని టీటీడీకి సరఫరా చేస్తుంది. ఒక షాకింగ్ విషయం ఏంటంటే ఆ Vaishnavi dairy కూడా నెయ్యిని ప్రొడ్యూస్ చేయట్లేదు. Vaishnavi dairy కూడా భోలే బాబా అనే ఇంకొక ప్రైవేట్ సంస్థ నుంచి నెయ్యిని కొనుగోలు చేస్తుంది. అంటే మీకు ఇక్కడ విషయం అర్థమయ్యే ఉంటది. యాక్చువల్గా టెండర్లో క్వాలిఫై అయింది ఎవరో AR dairy, సప్లై చేయాల్సింది ఎవరో AR dairy. 10 లక్షల కేజీల నెయ్యిని సరఫరా చేయగలను అని చెప్పి టెండర్లో క్వాలిఫై అయిన AR dairy వేరే సంస్థల నుంచి ఎందుకు నెయ్యి కొనుగోలు చేసింది? అసలు ఇంతమంది చేతులు మారి తిరుమలకు వచ్చినటువంటి నెయ్యి ఎంత క్వాలిటీగా వచ్చింది అన్నది మీరే ఒకసారి ఆలోచించుకోండి. పైగా వీళ్ళు చూపించే రిపోర్ట్లు ఎలా ఉంటాయంటే ఆ Bhole Baba diary నుంచి వైష్ణవి డైరీకి వచ్చినట్టు, Vaishnavi dairy నుంచి ఏఆర్ డైరీకి వచ్చినట్టు, AR dairy నుంచి తిరుపతికి నెయ్యి వచ్చినట్టు చూపిస్తారు. కానీ ఇక్కడ జరిగేది ఏంటంటే Bhole Baba diary నుంచి నెయ్యి వైష్ణవి డైరీకి వస్తుంది, Vaishnavi dairy నుంచి నేరుగా తిరుమలకి వచ్చేస్తుంది. కానీ పేపర్లో చూపించేది ఏంటంటే AR dairy నుంచి మాత్రమే నెయ్యి సరఫరా అవుతుంది తిరుమలకి అన్నట్టు చూపిస్తున్నారు వీళ్ళు. అసలు నేతిని సరఫరా చేయలేనటువంటి ఏఆర్ డైరీకి ఈ టెండర్ని ఎలా కట్టబెట్టారు? అసలు జనరల్ గా మనం మాట్లాడుకుందాం, మనం ఒక టెండర్ పిలిచి ఎవరినన్నా ఆ టెండర్లో క్వాలిఫై అయ్యారంటే కనుక వాళ్ళు ఆ మెటీరియల్ సరఫరా చేయగలరా లేదా అన్నది మనం చూసుకుంటామా లేదా? చూసుకుంటే కదా వాళ్ళు కట్టబెట్టేది. సరఫరా చేయలేనటువంటి ఆ ఏఆర్ డైరీకి ఎందుకు ఆ టెండర్ని కట్టబెట్టారు? అసలు ఈ విషయాలన్నీ ఎలా బయటపడ్డాయంటే రిజెక్ట్ చేయబడిన ట్యాంకులు ఏవైతే ఉన్నాయో ట్యాంకులు తిరిగి ఎక్కడికి వెళ్ళినాయి అని చెప్పి చెక్ చేస్తే వైష్ణవి డైరీకి వెళ్ళినాయి అని చెప్పి ప్రభుత్వం జరిపినటువంటి దర్యాప్తు తేలినాయి. ఈ విషయంలో గనక వైసీపీ వాళ్ళు చంకలు గుద్దుకుండి సుప్రీంకోర్టు వాళ్ళని ఏదో క్వశ్చన్లు అడిగితే సమాధానం చెప్పలేదు అని చెప్పి తెగ చంకలు గుద్దేసుకుంటున్నారు. దీన్ని గనక ఇంకా ప్రొలాంగ్ చేసి గట్టిగా లాక్కున్నారంటే కనుక డ్యామేజ్ అంతా వైసీపీకి జరిగేటట్టు ఉంది.